మోస్ట్ ఆఫ్ దెమ్ మీరు చూపించిన విజువల్స్లో most of them is outdoor. So outdoor ఉండటం వల్ల సెట్స్ లేవనుకుంటున్నారు.
ప్రాబ్లీ అది కూడా అవ్వచ్చు. సి, యాజ్ లాంగ్ యాజ్ నేను కథ చెప్పేటప్పుడు జీవి మీకు కానీ వెనకానేముంది, వీడు సెట్ వేసాడా లేదా బ్లూ మ్యాట్లో తీసాడా అనేది కానీ నేను ఆ ఐడియా మీకు ఇవ్వకపోతే, డైరెక్షన్గా డైరెక్టర్ గొప్ప పని చేసినట్టు, కెమెరామెన్ గొప్ప పని చేసినట్టు, and the production designer did a great job. That is what I think, and I hope మీరు రేపు సినిమా చూసేటప్పుడు కూడా ఆ గూడాలు అవి ఇవి ఉన్నప్పటికీను అది ఎక్కువ ప్రామినెన్స్ మేము ఇవ్వాల. We went majorly on the story, and that you will see. I'm see ఒకటి which I'm very very confident, మీరు సినిమా చూసేటప్పుడు నేను I was very confident about the music. నాలుగు పాటలు రిలీజ్ చేసాం. నాలుగు పాటలు we have got huge response. Shiva Shiva Shankara, దాని తర్వాత లవ్ సాంగ్, దాని తర్వాత నాన్నగారిది ఇంట్రడక్షన్ సాంగ్, దాని తర్వాత మన శ్రీకాళహస్తి స్థల పురాణం.
కాళహస్తి
సో నాకున్న బిగ్గెస్ట్ పారామీటర్ ఏమైపోయిందంటే, భక్త కన్నప్ప అంత పెద్ద మ్యూజికల్ హిట్ కదా, ఈ సినిమా అంత పెద్ద హిట్ అవుతుందా మ్యూజికల్గా అన్న క్వశ్చన్ వచ్చినప్పుడు Stephen Devassy is a music director. చాలామందికి తెలియదు ఏంటంటే స్టీఫెన్ దేవసి శంకర్ మహాదేవన్ గారిది ఒక వెరీ ఫేమస్ గణేష్ స్తోత్రం ఉంది, గణాదక్షాయ గణాదీక్షాయ.
బ్రీత్లెస్ సాంగ్ కదా.
అది బ్రెత్లెస్ కాదు, ఇది గణేష్ స్తోత్రం.
ఉంది ఉంది.
దాని పేరు, ఆల్బమ్ పేరు sacred chants. Sacred chants produce చేసింది వచ్చి తడా దగ్గర కల్కి భగవాన్ వాళ్ళు ఉన్నారు. సో కల్కి ఫౌండేషన్ దాన్ని జస్ట్ ట్రేస్ చేశాను వాళ్ళు. ఏమంటే మీకు ఎవరు మ్యూజిక్ డైరెక్టర్? మ్యూజిక్ డైరెక్టర్ అని ఒకరు లేరండి, కానీ మ్యూజిక్ అరేంజ్ చేసి అందరిని దగ్గర చేసి అంతా చేసి ప్రొడ్యూస్ చేసింది ఒక ఆయన. ఎవరు? స్టీఫెన్ దేవసి. సో 2017లో స్టీఫెన్ దేవసి దగ్గరికి రీచ్ అయ్యారు. రామోజీ ఫిల్మ్ సిటీకి పిలిపించారు, షూటింగ్ జరుగుతుంది, మీరు చేయాలి, నాకు దేవుడి పాటలు చేయాలి. నేను చేస్తాను, ఎప్పుడు షూటింగ్ అన్నాను, నాకు తెలీదు అన్న. I said I don't know, but నువ్వే చేయాలి నాకు మ్యూజిక్ డైరెక్టర్గా, because ఆ సౌండింగ్ కొత్తగా కావాలి. ఎందుకంటే ఇప్పుడు ఈరోజు నేను థియేటర్లకి సినిమాలు చేసేది అండర్ 30 ఇయర్స్కి, 30 ఇయర్స్ అబవ్ వాళ్ళకి మనం థియేటర్ గోవర్స్ కాదు, ఉన్నారు, బట్ మేబీ 10-15% ఫస్ట్ వీక్ వెళ్ళే సినిమా అత్యద్భుతంగా బ్రహ్మాండంగా ఉందంటే మీకు నెక్స్ట్ వీక్ వస్తారు. So I wanted to create a music which would resonate with ఈ జనరేషన్కి రెజనేట్ అయ్యే మ్యూజిక్ నేను. So he did a great job. అదే కాకుండా ప్రభాస్ ఇంట్రో, మోహన్ లాల్ గారి ఇంట్రో, దాని తర్వాత then all clans 5 tribes song ఉంది, అన్ని 5 గూడాలు ఒక దగ్గరకు వచ్చే పాట ఒకటి ఉంది. ఆ పాట అంటే ఒక్కొక్కరికి 1 1 మినిట్ ఇంట్రడక్షన్ ఉంది ఒక్కొక్క గూడానికి అది. దాని తర్వాత ఒక్క సాంగ్ మాత్రం నేను మణిశర్మ గారి దగ్గర కొన్నాను, ఆయన దగ్గర కొన్నాను. I just bought, డబ్బులు ఇచ్చి ఒక సాంగ్ చాలా బాగా చేస్తున్నాడు ఆయన. ఆయన దగ్గర ఒక పాట ఎప్పుడు ఎవరో చెప్తే వెళ్ళి అడిగాను, మీ దగ్గర ఇలా మంచి పాట ఉంది కానీ, ఓకే విందు బాగా నచ్చితే తీసుకో అన్నాడు. So he was gracious. So ఆయన దగ్గర తీసుకున్నాను.
కానీ
అంటే నాకు ఒకటి అనిపిస్తుంది, ఇన్ పర్సనల్ ఒపీనియన్ కావచ్చు, ఇదే ప్రాజెక్టు ఇదే విధంగా ఇప్పుడు ఏదైతే మీరు ఏదైతే చేస్తున్నారో అదే కావచ్చు, ఇదే టెక్నీషియన్స్ కావచ్చు, ఇదే విధంగా వేరే వాళ్ళు తీసుంటే ఇంకా ఎక్కువ బడ్జెట్ వచ్చి ఉంటుందేమో అంటే ఏమంటారు మీరు?
Could be, maybe, but no, I understand.
నేను I'm not questioning about the hero.
I tell you, మీరు అనేదానికి గుర్తుంది. See, everybody has a limited buzz, okay? Depends on the market, okay? నేను ఒక్కడనే కానీ ఈ ప్రాజెక్ట్ భుజాలపైన వేసుకొని నేను కానీ ముందుకు వెళ్ళున్నానంటే it would have created only probably a certain buzz, even Telugu స్టేట్స్లో కూడా ఓకే అనేది వచ్చేది. బట్ నాకు అలా కాదు. I wanted the story to be very large, very large.
I want expand my question. ఎందుకో తెలుగు స్టేట్స్లో ఉన్న సినిమా ఆడియన్స్, జనాలందరి గురించి నేను మాట్లాడట్లా, సినిమాని ప్రేమించేవాళ్ళు, సినిమాని చూసేవాళ్ళు, సినిమా గురించి మాట్లాడుకునేవాళ్ళు, వాళ్ళు మీ మీద కొంచెం తక్కువ చూపు లేదా కొద్దిగా నెగిటివిటీ ఉంది,
ఉంటుంది కదండి, ఎందుకు ఉండదు?
అందువల్ల దీనికి రావాల్సిన బడ్జెట్ రాలేదు అని నేనంటే ఏమంటారు?
ఉంటుంది, ఎందుకు ఉండదు? వాళ్ళు ఒక ఛాన్స్ ఇస్తారు చూడడానికి. What was my track record in the last 2-3 Fridays? Track record in the last three releases, they were not up to the mark. So when someone with not up to the mark is trying to do something so ambitious, first and foremost అసలు అంత పెద్దది ఉంటుందా అనేది క్వశ్చన్ మార్క్ వస్తుంది, ఓకే? రెండోది, will he pull it off? ఎంత పెద్ద సబ్జెక్ట్ తీసుకున్నాడు, అసలు నిజంగానే వీళ్ళు అనుకున్నంతగా వీళ్ళు లాగేయగలరా, వీళ్ళు చెప్పినంత బాగా వస్తుందా అనేది ఉంటుంది. ఇదంతా 27వ తేదీ మార్నింగ్ షో దాకే ఉంటుంది, ఓకే? ఇదంతా 27వ తేదీ. నాకున్న బిగ్గెస్ట్ కాన్ఫిడెంట్ ఇద్దరి దగ్గర నుంచి వచ్చిందండి మేజర్గా. మన బీవీఎస్ రవి, మచ్చ రవి అంటారు కదా, ఆయనకు మా నాన్నగారు నాకు చెప్పకుండా మిక్సింగ్ జరిగేటప్పుడు రవి రా ఒక దగ్గర తీసుకెళ్తానని ఆయన తీసుకెళ్ళి ఫస్ట్ హాఫ్ చూపించాడు. రవి ఓ ఆ ఓ ఓ అని సో అమేజింగ్ అది ఇదని మాట్లాడాడు. నేను భయపడాను, ఇదేంటి అసలు నేను మిక్సింగ్ ఇంకా అవ్వలేదు, ఏం కాలేదు, ఊరికే ఆర్ఆర్ ఫస్ట్ దీనికి ఇది అది దాని సెకండ్ హాఫ్ ఎప్పుడు, సెకండ్ హాఫ్ ఎప్పుడు, సెకండ్ హాఫ్ ఎప్పుడు అని చెప్తూనే అడుగుతూనే ఉన్నారు. నాకు 2 మంత్స్ పట్టింది అవాయిడ్ చేసుకుంటూ అవాయిడ్ చేసుకుంటూ వచ్చారు. 2 మంత్స్ తర్వాత ఇంకా తప్పక ఇంకా సినిమా ఎప్పుడు పోస్ట్పోన్ అయిందని తెలిసిందో మార్చ్ నేను ఏం చేశానంటే, ఓకే ఈ విఎఫ్ఎక్స్ ఈ రఫ్ వర్షనే శ్రీకాళహస్తి ప్రధాన అర్చకుల్ని పిలిపించి, అక్కడ సంస్కృత్ కాలేజ్ ప్రిన్సిపల్ని పిలిపించి, ఫార్మర్ ఆ దేవస్థానం బోర్డు చైర్మన్ని పిలిపించి, నా సినిమా ఇప్పుడు జూన్కు పుష్ అవుతుంది, మీరు చూడండి, ఏమైనా తప్పులుంటే ఇప్పుడు చెప్పండి, నేను అది మార్చుకుంటా అని చెప్పి ఆ షోకి వీళ్ళిద్దరిని పిలిపించా.
భరించలేక భరించలేక
ఎవరిని?
రవి
రవిని, ఇది కోనా వెంకట్ని కూడా పిలిపించాను.
కోన
అంతా అయిపోయిన తర్వాత it was very rough. RR లేదు, ఏమీ లేదు, బ్లూ మ్యాట్లు అలాగే ఉన్నాయి. వీళ్ళకి కూడా చూపించేశాను నేను. చూపించిన తర్వాత ఫస్ట్ ఒక 10 minutes తర్వాత రవి వచ్చి హగ్ చేసుకుని అతను పంపించిన మెసేజ్ నేను 27వ తేదీ నేను పెడతాను. కోన వెంకట్ గారు ఆయన he was and you know it's very close. 21 సంవత్సరాలు 22 సంవత్సరాలు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత this is what I have achieved అనుకున్నాను ఆ మెసేజ్లు చూసి. దాని తర్వాత ప్రధాన అర్చకులు అయితే ఒక్క డైలాగ్ మార్చుకో, భక్తి అంటే ఏంటో ఇదే అని చెప్పారు. Then విని వాళ్ళ ఫాదర్కి చూపించాను, మా వైఫ్ వాళ్ళ ఫాదర్ సుధీకర్ గారికి. అంకుల్ చూసి ఒకటి అన్నారు, నేను మా నాన్నగారు చనిపోయినప్పుడు ఏడ్చాను విష్ణు, దాని తర్వాత ఇప్పుడే ఏడుస్తున్నాను నేను. కానీ ఇది హిందూయిజము ఇది ఇదని కాదు, ఇది ఒక pure devotion. It transcends all religions, it's pure devotion. ఇది it's a super movie అని ఆయన ఫీల్ అయ్యారు. See, it gives me encouragement. కానీ మీ ముగ్గురికి తెలియదేం కాదు, నాలుగు గోడల మధ్యన మనం అందరం చూసుకొని ఎక్స్ట్రాడినరీ అది ఇది అనుకున్న సినిమాలు పెద్దగా ఆడియన్స్ దగ్గరికి వెళ్ళేసరికి రీచ్ అవ్వకపోవచ్చు. పర్వాలేదు అనుకున్న సినిమా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 6వ తేదీ డి రిలీజ్ అవుతుంది.
బ్లాక్ బస్టర్. అవును.
2006 November 23 నా బర్త్డేకి డి ఫస్ట్ షో పడింది ప్రసాద్ ల్యాబ్లో. April 13, 2007కి రిలీజ్ అయింది. ఈ మధ్యలో ఒక 100 షోలు ప్రసాద్ ల్యాబ్లోనే పడింది, దిల్ రాజు గారితో సహా. చూసి ఈ సినిమా యావరేజ్ అమ్మాయి, పెద్దగా ఆడదు, ఇది కష్టమే అని చెప్పి ఎవరు డిస్ట్రిబ్యూట్ చేయలే. దాని తర్వాత లాస్ట్లో నాన్నగారు తీసుకున్నారు.
అలా చాలామంది డిస్ట్రిబ్యూట్ చేయడం, ఇది యావరేజ్ అన్న సినిమా మన తెలుగులో బ్లాక్ బస్టర్ అయిన చాలా ఉన్నాయి.
బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి,
ఫర్ ఎగ్జాంపుల్ అరుంధతి.
దాని history, money, so all that.
money ఒకటి.
So what I'm trying to say, when it comes back ultimately ఇది చేసేది, I have disappointed నాన్నగారి ఫ్యాన్స్ నేను డిసప్పాయింట్ చేశా, నా సినిమాలు నచ్చిన వాళ్ళని నేను డిసప్పాయింట్ చేశా. I hope with this movie I'll be able to say sorry.
అదే నేను అందుకని, ఎందుకంటే ఇప్పుడు రామజోగయ్య శాస్త్రి గారు రాసిన పాట చాలా బాగుందండి. ఆ పాట కూడా దానికి తగ్గ ట్యూన్ తగ్గింది. నేను అసలు వెళ్ళాల్సిన రేంజ్కి ఇంకా వెళ్ళలేదేమో అని
I hope maybe it is a slow start, release తర్వాత వెళ్తుందేమో.
release తర్వాత.
బట్ రామ్ జోగయ్య గారు రాసిన పాట వరకు చెప్తానండి, అది ప్రాబబ్లీ అది మీ అంచనా అవ్వచ్చు. బట్ సోఫార్ అది టీ సిరీస్లోనే ఈ ఇయర్లో ఈ రోజుటికి, అది మహాశివరాత్రికి 1 month ముందు రిలీజ్ అయింది. ఈ రోజుటికి is the highest tea సిరీస్లో. It's not my data, ఇది వాళ్ళది. It's the highest played song ఈ రోజుటికి. అది ఫస్ట్ రిలీజ్ చేసిన 2 వారాలకి శ్రీకాళహస్తి ఆ రోజు మహాశివరాత్రి రోజున అక్కడ రిలీజ్ చేస్తుంది. మొన్న రిలీజ్ అయింది పాటలు, పిల్లల పాట, అది గుడిలో రిలీజ్ అవ్వాల్సింది.
అది రిలీజ్ అయిన వెంటనే, రిలీజ్ అయ్యేటప్పుడు we had call అనమాట. They said, "Please do not release it, this is going too high attraction" అన్నారు. ఇప్పుడు దాకా రిలీజ్ చేయనిలా మమ్మల్ని. ఇంకా పిల్లల పాట ఒక అసెట్ రిలీజ్ చేయాలనేది ఈ రోజుకి యాపిల్ ఐట్యూన్స్లో it's in the top 7 trending, Shiva Shiva Shankara. So we were quite happy with it. Of course నేను అమ్మేసి ఉంటే ఆ ఆడియో
అమ్మలేదు టీ సిరీస్కి?
నేను ఎవరికి అమ్మను నా ఆడియో. నేను ఇప్పుడు దాకా నా ఆడియో ఎవరికి అమ్మలా, నేను ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ ఇస్తుంటాను.
అమ్ముంటే ఇంకా
ఏం లేదు, నాకు ఈరోజు నాకు ఇంకొక
అంటే డిజిటల్ రైట్స్ ఇచ్చేసి ఉంటారేమో, యాక్చువల్లీ ఇవ్వలేదా? ఓకే.
ఇవ్వను, నేను ఎప్పుడు ఇవ్వలేదు నా సినిమాలు ఏది లాస్ట్ 5-6 ఇయర్స్గా అయినా. మ్యూజిక్ అయితే లాస్ట్ నేను అమ్మింది దేనికైనా రెడీ. దాంట్లో పిల్లందం కేకా కేకా అని ఒక సాంగ్ ఉంది. ఆ సాంగ్ 3 ఇయర్స్లో that song made about, first ఇయర్లో it made 83 crore 83 lakhs. 2012లో it made 83 lakhs ఆ ఒక్క సాంగ్. దాని తర్వాత ఉన్న full run it made a few crores ఆ ఒక్క పాటే. So I realize the potential of the songs. So అందుకే ఇప్పుడు మీరు కూడా చూసంటే ఈ జిన్నాలో జిగిరి జిగిరి జారి మిఠాయి అని, సో ఇవన్నీ ఫోక్ సాంగ్స్ అనమాట.
అవును, బాగా ట్రెండ్ అయింది అది.
సో అవన్నీ ఏంటి, నేను ఇప్పుడు నా దగ్గర I have a collection of about 150 songs. ఈ డైరెక్టర్ ఈశ్వర్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన్ని రిక్వెస్ట్ చేసి ఆయన్ని పెట్టి విలేజెస్కి ఇక్కడికంతా పంపించి I bought rights of songs అనమాట. చాలామంది ఈ విలేజెస్ దగ్గర వాళ్ళ దగ్గర. So I know the potential of the song. So ఆ ఒక్క సాంగ్ వాజ్ ప్రిటీ హై. నాకు ఇంకోటి చెప్తాను, నాకు ఆ రెండో సాంగ్కి జరిగిన డ్రామా చెప్తాను. అది బయట చెప్పలే, ఇప్పుడే చెప్తాను. లవ్ సాంగ్ చేసాం. నా కెరియర్లో I believe that's one of the best love songs. అది చేసిన తర్వాత మొన్న రిలీజ్ చేశాను కదా, మీడియా వాళ్ళకి పబ్లిక్ థియేటర్స్లో వేసి చూపించి ఇంట్రాక్షన్ కావాలి మిగతా స్టేట్స్లో కూడా అని నేను దాన్ని సెన్సార్కి పంపించాను. లిరికల్ వీడియో. కన్నప్పకి లవ్ స్టోరీ ఉందని ఆధారాలు ఏమున్నాయి నాకు చెప్పండి అని అక్కడి నుంచి నాకు లెటర్.
సెన్సార్ వాళ్ళు.
నాకు I was like, what this? He had a wife, her name was Neela. Okay, he had a wife, father పేరు నాదనాథుడు, అవన్నీ ఉంది హిస్టరీలో.
ఇది కృష్ణరాజు గారి సినిమాలో కూడా ఉంది కదా
వీళ్ళ అవును, అదే వీళ్ళకి రొమాన్స్ లేకపోతే నెక్స్ట్ పిల్లలు పుట్టరు కదా.
డ్రమ్ సాంగ్, చాలా ఆ రోజుల్లో చాలా ఖర్చు పెట్టి drum song చేశారు, డ్రమ్స్ పెట్టి చాలా యూజ్ చేశారు.
Extraordinary songs, huge huge. ఇంకా I was stuck over there. ఇప్పుడు నేను how do I explain to this? అదే శివుడు పార్వతీదే బిగ్గెస్ట్ లవ్ స్టోరీ.
అది ఓవర్కమ్ అయిందా అవ్వలేదు?
ఓవర్కమ్ అయింది.
మరి అన్నమయ్యకి ఎన్ని కంప్లైంట్లు రావాల్సి ఉందో మరి ఈ లెక్కన.
అంటే ఇంకోటి కూడా ఏంటంటే ఈ జనరేషన్లో
అంటే రాను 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 మారుతుంది ఇప్పుడు.
అవును.
అసలు టాలరెన్స్ లేకుండా లేదు.
ఆవేళ పెట్టలేదు కాదు, ఇప్పుడు ఆ కన్నప్ప తీసినప్పుడు పెట్టలే, మీరు అన్నట్టు అన్నమయ్య తీసినప్పుడు పెట్టలే, ఇప్పుడు పెట్టారు.
అవును.
అసలు జనాల్లో కూడా టాలరెన్స్ తగ్గింది. ఈ వోక్ జనరేషన్ అంటారు చూడు, అన్నిటికీ ఫీల్ అయిపోతూ, అన్నిటికీ హర్ట్ అయిపోతూ, ప్రతిదానికి ఇదవుతూ ఎక్కడో దగ్గర కంప్లైంట్ చేస్తూ. మీకు ఇంకోటి చెప్తాను, నా సాంగ్ ఇంకా లిరికల్ వీడియో శివ శివ శంకర, అదే జనాల మధ్య నేను చూపించాలని అది నేను తీసుకొని ఇలాగే థియేటర్స్కి వస్తే అది కూడా నాకు ఇంకా సెన్సార్ అవ్వలా. నోటిపై నుంచి ఎలా నీళ్ళు పోసాడు అని.
నోట్ల నుంచి నీళ్ళు పోయడం ఏంటంటే అది పురాణాల్లో ఉంది కదండి అన్న. అవన్నీ అది రికార్డెడ్ ప్రూఫ్స్, ధూర్జటి కావ్యంలో మిగతా సినిమాలో ఇదంతా. I had an issue with that. కానీ ఒరిజినల్ దాంట్లో ఏమన్నా పుక్కిట నీళ్ళు ఊసాడు అని ఉంది, రెండోది ఎంగిలి కూడా ఊసి అభిషేకం చేశాడని ఉంది. సో రెండు వర్షన్స్ ఉన్నాయి మనకి. So I think I have more challenges as the censor comes close.
ఇంతకీ పాటల నుంచి ఎంత వచ్చింది ఇప్పటివరకు? శివ శివ ఫస్ట్ పాట అంత రేంజ్లో వెళ్ళిన తర్వాత.
The data will come always 4 months later అండి.
Okay okay.
4 months later T Series will have to give us the entire data.
కాదండి, మీరు 4 3 ఫిగర్స్ నెంబర్ తోటి సినిమా తీసామన్నారు, సరే యాక్చువల్ ఫిగర్ చెప్పలేదు, but maybe 200 300 whatever it is
About 200.
300 అవ్వలేదు,
పోనీ
Between
below 300.
Below.
200 and 300, that's a good number.
But A rights అమ్మకుండా ఎట్లా మీరు దాన్ని ఇది చేయగలరు?
ఏమంటే నేను ఒక వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ మీరు అడిగింది. నేను ఒక కంపెనీ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడేటప్పుడు, there was a Bombay company which wanted to release it all over India, corporate company. So I'm talking about year back, theatrical release
About theatre release, about theatre other than Telugu states,
other than Telugu states, only north Hindi వరకే రిలీజ్ చేయాలని నేను వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు over the topic they were like, see మేమంతా అడ్వాన్సెస్ ఇవ్వము, అడ్వాన్స్ లేకుండా కావాలంటే మీరు చేయాలంటే మేము చూస్తాం అది ఇది అంటే, I said wait, నిన్ను నమ్ముకొని నేను కంపెనీని నమ్ముకొని నేను ఈరోజు నేను ఇన్ని కోట్లు పెట్టి సినిమా తీలా, నా ఆస్తులు తాకట్టు పెట్టుకున్నాను, నా క్రెడిబిలిటీ తాకట్టు పెట్టుకున్నాను, నేను నా సినిమా తీస్తాను.
only north Hindi belt,
నువ్వు వచ్చి రేపు నన్ను బెయిల్అవుట్ చేస్తావన్న నమ్మకంతో నేను సినిమా తీయలేదు. I do not want you to distribute your movie. If you think నీ డబ్బు కోసం నేను ఇక్కడికి వచ్చానంటే I don't want a single penny from you అన్న. వాళ్ళ సీఈఓ దగ్గర నుంచి వచ్చి సారీ చెప్పి అపాలజైజ్ చేసి అంత వెళ్ళారు. I walked out and I told, I see has this my baby, ఇది నా బిడ్డ, దీన్ని ఎంత అద్భుతంగా ఎక్స్ప్లాయిట్ చేసి మ్యాక్సిమం మీరు ఎక్స్ప్లాయిట్ చేయగలరు ఫైనాన్షియల్గా, I want such a partner. అంతేగాని ఫస్ట్ కాన్వర్జేషన్లోనే నా డౌట్తో మీరు మొదలయ్యేది I can't do it అని. I walked out. And ఈరోజు చెప్తున్నా, this is purely my own funded money, బ్యాంక్స్లో అప్పు తీసుకునే చేసింది.
whatever it is,
Okay, no person, no film finances, no film finances, no traditional finance, అంతా బ్యాంక్లో పెట్టి బ్యాంక్లో నుంచి పెట్టుకునిందే. ఇది చేసేటప్పుడు మీరు అన్నారు ఇందాక ఏ రైట్స్ అమ్మకుండా, ఆడియో ఇప్పుడు కాదు, నేను గత 14 సంవత్సరాలుగా నేను నా ఆడియో అమలా. రెండోది ఓటీటీ నేను అడిగినప్పుడు I wanted a very large number, they gave a via media number, but I was like no, if the movie is a hit, పెద్ద హిట్ అయితే what would be a number అన్నారు. They gave a very interesting number. They said ఈ మూవీ కానీ ఇంత కలెక్ట్ అయితే will give you this number అన్నారు.
I said get the cheque ready అన్న. చెక్ రెడీ చేసి పెట్టుకున్నాను.
కానీ మినిమం గ్యారంటీ అమౌంట్ అది ఉంటుంది కదా.
నో, వన్స్ మీరు దాంట్లో లాక్ అయ్యారంటే నా my up side ఇంకా ఎక్కువ ఉంది. ఈ రిస్క్ తీసుకున్న వల్ల అప్ సైడ్ ఎక్కువ ఉంది. నాకు I'm pretty sure నేను ఖర్చు పెట్టింది థియేట్రికల్లోనే వస్తుందని నమ్మకం నాకు ఉంది.
సో అంటే ఓటీటీలో డిపెండ్ ఆన్ the performance ఇచ్చేసారు.
Yes.
Depend on the performance. ఎవరికి ఇచ్చేది ఐడియా ఉందా?
వాళ్ళే అనౌన్స్ చేయాలి. You not allow suppose to announce. And plus ఇప్పుడు 8 వీక్స్ గ్యాప్ అయితే ఉంది.
8 weeks.
8 weeks gap clear.
హిందీలో multiplex release.
Yes, 100% multiplex release.
So అంటే సో ఓటీటీ క్లియర్ అయిపోయినట్టే.
యా. ఇప్పుడు శాటిలైట్స్ ఇవి నెగోషియేషన్స్ జరుగుతున్నాయి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.